మాట్లాడతారో మీరే ఆలోచించు. ఇంతకంటే దారుణమైన పరిస్థితి ఇంకేముంటుంది, మీరే ఆలోచించుకోరు. ఇక దాంతో పాటుగా ఇంకొక అంశం, ముప్పై వేల ఎకరాలలో ఫ్యూచర్ సిటీ ఆమోదం తెలిపిన రాష్ట్ర కేబినెట్ ఎనిమిది గంటల చర్చ, పద్నాలుగు కీలక నిర్ణయాలు. అన్న ఏం తీసుకున్నావే పద్నాలుగట. తొలిసారి రాష్ట్ర కేబినెట్లో సుదీర్ఘ సమావేశం. శబాష్, జరగాలి కేబినెట్ సమావేశాలు, చర్చలు జరగాలి, అది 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 మంచిది. ఎస్సీ వర్గీకరణకు కేం ఏంది కేబినెట్ ఆమోదం, బీసీ రిజర్వేషన్లకు ముసాయిదా బిల్లు ఆమోదం, ఫ్యూచర్ సిటీకి అథారిటీ ఏర్పాటు, హెచ్ఎండిఏ పరిధి ట్రిపుల్ ఆర్ వరకు విస్తరణ, యాదగిరిగుట్టకు టీటీడీ తరహా బోర్డు, పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు జీఓపీల ఏంది జీపీఓల నియామకాలకు ఆమోదం, గంధమల్ల కెపాసిటీ తగ్గించిన కేబినెట్. ఎందుకు అది నాలుగు పాయింట్ రెండు ఎనిమిది టీఎంసీల నుంచి ఒకటి పాయింట్ నాలుగు టీఎంసీలట. ఇక కొత్త రెవెన్యూ డివిజన్లు, కొత్త మండలాల్లో మూడు వందల అరవై ఒక్క పోస్టులకు ప్రభుత్వం ఆమోదం. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత తొలిసారి సుదీర్ఘ సమావేశమైన భేటీ. తెలంగాణలో పూర్తి స్థాయిలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటిసారిగా సుదీర్ఘంగా కేబినెట్ భేటీ జరిగింది. దాదాపు నాలుగు గంటల పాటు ఈ భేటీ జరిగిందని, గతంలో కూడా పలుమార్లు మంత్రివర్గ సమావేశం జరిగినా ఇంతసేపు ఇన్ని కీలక నిర్ణయాలు తీసుకున్నది లేదు. ప్రధానంగా ఫ్యూచర్ సిటీ మీద చాలాసేపు చర్చ జరిగినట్లు తెలుస్తుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా అన్నింటికి అన్నింటికంటే ఫ్యూచర్ సిటీ మీదనే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపినట్లుగా సమాచారం. మొత్తానికి దాదాపు ఎనిమిదిన్నర గంటల పాటు సుదీర్ఘ కేబినెట్లో పద్నాలుగు కీలక అంశాల మీద నిర్ణయం తీసుకున్నారు అంటే కూడా చెప్పిన. నేను చెప్పలే, మా రేవంత్ రెడ్డికి అడ్మినిస్ట్రేషన్ మీద గ్రిప్ స్టార్ట్ అయింది. నేను చెప్తున్నా ఇది వాస్తవం. ఆయన నేను వ్యక్తిగతంగా ఏమన్నా ఆయనకు నాకేమైనా గెట్టు పంచాయతా, ఇల్లు పంచాయతా, ఏం లేదా సుట్టరికం, ఏం పంచాయతీ, ఏ పంచాయతీ లేదు. రేవంత్ రెడ్డి అనే వ్యక్తి మంత్రిగా చేయలేదు కాబట్టి అనేక రకాలుగా ఇబ్బందులు. ఇప్పుడు అడ్మినిస్ట్రేషన్ వచ్చింది. ఖచ్చితంగా కూడా ఈరోజు ఎనిమిది గంటలు, రేపు పన్నెండు గంటలు కూడా అవుతుంది. ఆఖరికి మీరు పద్దెనిమిది గంటలైనా ఆశ్చర్యం లేదు. భవిష్యత్తులో ఇలాంటివి జరుగుతాయి, మీరు ఊహ కందని జరుగుతాయి. రేవంత్ రెడ్డి పూర్తి స్థాయిలో అడ్మినిస్ట్రేషన్ గ్రిప్ వచ్చింది. ఇక ఇప్పుడన్నా సక్కా మంచిగా చేయాలని నేనైతే అనుకుంటాను. ఇక మళ్ళా అంతే అత్తరు బుత్తరు చేస్తే మాత్రం ఇక అది వేరే విషయం అనేది. ఇక మరో అంశం చూడు, సర్కార్పై ఉత్తరాల ఉద్యమం. ఏంది? కాంగ్రెస్ హామీల అమలుకు పోస్ట్ కార్డులు, ఢిల్లీ పెద్దలకు ఉత్తరాద ఉత్తరాలు రాసిన ఆదిలాబాద్ మహిళలు, సోనియా ఇంటిని ముట్టడిస్తామని లేఖలు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఏంటి అంటే ఆల్రెడీ పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మహిళలకు రెండు వేల ఐదు వందల నగదు సాయంతో పాటు స్కూటీలు ఇతరత్ర ఇస్తామని మహిళలకు ఇచ్చిన హామీలను అమలు చేయాలని ఈ మహిళలకు సంబంధించిన మంత్రులు ఉన్నారు కదా, మరి వీళ్ళందరూ ఉన్నారు కదా, పూర్తి స్థాయిలో వాటన్నింటిని కూడా అమలు చేయమని అడుగుతున్నారు మహిళలు, అడుగుతున్నారు. అయ్యా అవ్వా తల్లి బాంచను, మీరు మంత్రులుగా ముఖ్యమంత్రులుగా ఉన్నారు, మా మహిళలకు తెలంగాణ ఆడబిడ్డలకు ఏమైతే హామీలు ఇచ్చిలో అవన్నీ నెరవేర్చమని అడుగుతున్నారు. వీటన్నింటినీ నెరవేర్చమని అడుగుతున్నారు. నేను చెప్తున్నా కదా, తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ చెప్తున్నా, సర్కార్ మీద ఉత్తరాల ఉద్యమం కాదు, ఇంకా చాలా నడుస్తాయి. జాగృతి ఆధ్వర్యంలో, ఎమ్మెల్సీ కవిత ఆధ్వర్యంలో కూడా ఉత్తరాల ఉద్యమం మొదలైంది. ఇదే నడుస్తుంది, ఇంకా చాలా బాగుంటుంది. రాను రాను ప్రభుత్వం మీద వ్యతిరేకత ఇప్పుడు వచ్చింది కదా, అది అప్పుడు ఘోరంగా ఉంటుంది. ఇక విదేశీ విద్యా విద్యా పథకాన్ని నిర్విరామం చేశారు. సర్కార్ తీరు విద్యార్థుల పాలిట శాపం. ఎక్స్ వేదికగా ప్రశ్నించిన మాజీ మంత్రి హరీష్ రావు. విదేశీ విద్యా పథకం స్కాలర్షిప్ల విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు పేద మధ్యతరగతి విద్యార్థులకు శాపంగా మారిందని బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు విమర్శించారు. పథకం కింద ఎంపికైన విదేశాలకు వెళ్లిన విద్యార్థుల స్కాలర్షిప్ డబ్బులు రాక ఆవేదన చెందుతుంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి చీమ కుట్టినట్లుగా లేకపోయింది అంటూ కూడా లేకపోవడం దుర్మార్గం అన్న పరిస్థితి కనబడుతుంది. ఈ దేశం నుండి విదేశాలకు వెళ్ళి గొప్ప గొప్ప చదువులు చదువుతా అని పోతున్నారు కదా, మీకు రెండు అడ్వైజ్లు ఇస్తాను. ఒకటి స్కాలర్షిప్, ఇది డిమాండ్, కానీ మీరు వెళ్తున్న చదువు విదేశీ విద్యకు సంబంధించి అక్కడ ఒకసారి చూసుకోండి. నిన్న కాల్పులలో ఒక వ్యక్తి చనిపోయింది, విదేశీ విద్యకు అభ్యసం ఎంసీజే చేయడానికి కేశంపేటకు సంబంధించిన వ్యక్తి అనుకుంటా. ఈ నెలలోనే ఇది మూడో ఘటన, గతంలో జరిగింది. చాలా జాగ్రత్తగా వెళ్ళురి విదేశాలకు వెళ్ళాలి అనుకుంటే, లేదు అంటే ఇక మీరు ఆలోచించుకోవాల్సిన పరిస్థితి. ఇక దీంతో పాటుగా మరొక విషయాన్ని కూడా మీకు చెప్పాలి. ఏంది అంటే తెలంగాణ ప్రాంత వ్యాప్తంగా కూడా YRTV Telugu news channel. ఏంది YRTV Telugu news channel live లేటుగా వస్తున్నది, కథ ఏంది, లక్షణం ఏంది అనేది నన్ను చాలా మంది కూడా అడుగుతున్న పరిస్థితి కనబడుతుంది. బాధ్యతగా లేటే వస్తుంది అన్న. ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి లేదా ప్రభుత్వానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఎప్పటికప్పుడు కూడా నిర్ణయాలు తీసుకుంటున్నాయి అన్నీ కూడా మీరు చూస్తున్నారు కదా. అయితే గతంలో ఇదే YRTV Telugu న్యూస్ ఛానల్కి సంబంధించి షార్ట్ సర్క్యూట్ జరిగింది. షార్ట్ సర్క్యూట్ జరిగినప్పుడు దాదాపుగా పూర్తి స్థాయిలో ఇరవై మూడు లక్షల రూపాయల లాస్ వచ్చింది. దాంతో తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొన్నాం. మొత్తానికి లైవ్ అయితే లేట్ అవుతుంది. నేనేమంటున్నా అంటే మా ఛానల్కి సపోర్ట్ చేసేవాళ్ళు ఇగో ఇక్కడ double nine zero eight five seven two triple six అనే PhonePe number, Google Pay number ఉంటుంది. దీనికి ఏమన్నా సాయం చేయదలుచుకుంటే చేయరు, ఎందుకంటే మానవతా హృదయంతో చేయదలుచుకుంటే చేసుకోరు. ఇగో YRTV Telugu న్యూస్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయరు, ఎందుకంటే తెలంగాణ ప్రాంత ప్రజల పక్షాన ప్రజల కోసం నిరంతరం పోరాటం చేసే ఏకైక ఛానల్ నాదే. ఎందుకు నేను ఇంత గర్వంగా ఇంత కాన్ఫిడెన్స్గా చెప్తున్నానంటే నాది ఫేక్ వ్యూవర్షిప్ కాదు, నాది ఏది కాదు. మీరు ఒకసారి నా వ్యూవర్షిప్ కూడా చూడరు, ఎందుకంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా చూడాలి. ఇగో వెయ్యి మంది చూసిలు, పదకొండు పంతొమ్మిది వందల మంది, మూడు వేల నాలుగు వందల మంది, ఇగో వెయ్యి మంది, పదకొండు వందల మంది, పదకొండు వందల రెండు వేల ఆరు వందల మంది, పన్నెండు వేల మంది, ఏడు వేల మంది, పద్నాలుగు వేల మంది. ఇది ఇది అంతా రియల్ వ్యూవర్షిప్. అందరిలా నేను ఏంది అంటే ప్రమోషన్ చేస్తాను, నేను ఏం చేస్తాను, ప్రజలకు కావాల్సిన కంటెంట్ ఏందో అందిస్తున్నా, వాస్తవాలను తెలంగాణ ప్రాంత బిడ్డలకు తెలియజేసే ప్రయత్నం.